Hi all of you, welcome to my channel. So ఇవాళ ఒక చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా యూస్ఫుల్ది టిప్స్ నేను చెప్తాను గ్లాసెస్ గురించి. ఎప్పుడైతే మనం గ్లాసెస్ కొంటామో, సో అంతా ఓకే, మనకు ఇష్టమైంది నచ్చింది మనం కొంటాము, హ్యాపీగా మీరు వాడుతుంటాం. బట్ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం వల్ల ఏంటంటే, కొన్న తర్వాత దాన్ని జాగ్రత్తగా ఎలాంటి కేర్ తీసుకోవాలి అనే విషయాలు కొంతమందికి తెలియకుండా ఉండడం వల్ల కంప్లైంట్స్ రూపంలో లాట్ ఆఫ్ పీపుల్ ఎక్కడైతే కొన్నారో అక్కడికి వెళ్ళి నాకు స్క్రాచెస్ పడిపోయాయి, నా ఫ్రేమ్ బెండ్ అయిపోయింది, ఈ కొని ఇన్నాళ్ళే అయింది, అప్పుడే ఇదంతా ఏంటండి అని చెప్పి అడగడం జరుగుతుంది. బట్ ఏంటంటే దాంట్లో కొంత న్యాయం ఉంటుందండి, కొంత ఇట్లా కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు కొనడం అనేది ఒక ఎత్తండి, దాని తర్వాత దాని యొక్క వాడడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు, ఓకేనా? సో ఇక్కడ మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు నేను చెప్తాను. ఓకే, కొనేటప్పుడు ఒకవేళ క్వాలిటీ తీసుకుంటే ఆబ్వియస్లీ దానికి క్లారిటీ బాగుంటుంది, అంత బాగుంటుంది, ఫ్రేమ్ కావచ్చు అండ్ లెన్సెస్ కావచ్చు. బట్ క్వాలిటీ లేకపోయినా కూడా మనం మంచి కేర్ తీసుకోవడం వల్ల కూడా దాని యొక్క లైఫ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఓకే, క్వాలిటీ ఉన్నాయి కూడా అప్పుడప్పుడు మీరు తీసుకున్న ఒకవేళ కేర్ తీసుకోకుండా ఉన్నారనుకోండి, అది దాని యొక్క లైఫ్ కూడా తక్కువ ఉండొచ్చు. అంటే ఇక్కడ ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ కేర్ అనేది చాలా important. Maintenance of glasses is very very important అన్నట్టు. ఓకే, ఫస్ట్గా నేను ఈ ఫ్రేమ్ గురించి చెప్తాను. ఓకే, ఇది ఒక మెటల్ ఫ్రేమ్, కింద ఓపెన్ ఉంది. ఓకే, ఈ ఫ్రేమ్ గురించి చెప్తాను. ఓకే, ఈ ఫ్రేము మీరు కొన్న తర్వాత ఇది రెండు చేతులతో పెట్టుకోవాలి, రెండు హ్యాండ్స్తోనే తీయాలి, రెండు హ్యాండ్స్తో కూడా పెట్టుకోవాలి, బోత్ హ్యాండ్స్ అప్లై చేయాలన్నట్టు. ఎందుకనంటే ఎప్పుడో ఒకవేళ మీరు సింగిల్ హ్యాండ్తోని ఇట్లా తీయడము ఇట్లా చేశారనుకోండి, ఒక లెగ్ ఇట్లా రెండు ఇప్పుడు స్ట్రైట్ ఉన్నాయి కదా, ఒక లెగ్ ఇట్లా బెండ్ అవుతుంది అన్నట్టు. సో ఈ బెండ్ అయినప్పుడు ఏమవుతుందంటే మీకు అనీజీ అనీజీ ఉంటుంది అన్నట్టు, జారుతూ ఉంటుంది. ఓకే, ఇంకా పవర్స్లో కూడా సిలిండ్రికల్ పవర్స్, స్పెరికల్ పవర్స్ అని ఉంటాయి అన్నట్టు. స్పెరికల్ పవర్ ఉంటే పర్లేదు, గ్లాస్ అంతా ఒకటే పవర్ ఉంటుంది. బట్ సిలిండ్రికల్ పవర్ ఉందనుకోండి, ఒక యాక్సిస్లో ఫిట్ అవుతుంది. అప్పుడు ఈ లెగ్ ఒకవేళ ఇట్లా ఓపెన్గా అయిన ఫ్రేమ్స్ పెట్టుకున్న వాళ్ళకి అప్ అండ్ డౌన్ అవుతుంది, అంటే ఇట్లా లెవెల్గా ఉండదు, ఇట్లా స్ట్రైట్ ఉండదు, ఇట్లా ఒకటి పైకి ఉండడము, ఇంకోటి ఒక రైట్ సైడ్ బెండ్ కావడము, లెఫ్ట్ సైడ్ బెండ్ కావడము, ఇట్లా ప్రాబ్లమ్స్ అవుతుంది. సో అలా కావద్దు అనుకుంటే మీరు ఎవ్రీ టైం కూడా రెండు చేతులతో పెట్టుకోవాలి, రెండు చేతులతో తీయడానికి ట్రై చేయండి. ఓకే, దానివల్ల అది కొంచెం ఫ్రేమ్ యొక్క లైఫ్ అనేది పెరుగుతుంది. ఓకే, తర్వాత ఫ్రేమ్కి ఇట్లా స్ప్రింగ్స్ ఉంటాయండి, ఇట్లా కనబడుతుంది కదా, ఇక్కడ స్ప్రింగ్స్ ఉంటాయి. ఈ స్ప్రింగ్స్లో మీరు మీ ఇంట్లో ఏదన్నా కోకోనట్ ఆయిల్ కానీ ఏదన్నా కానీ ఒక మంచి ఇది కోకోనట్ ఆయిల్ బెటర్, ఒక చిన్న డ్రాప్ వేయండి, స్మాల్ డ్రాప్ is enough. ఎక్కువ ఎక్కువ వేయకండి, మళ్ళీ గ్లాస్ కూడా టచ్ కాకుండా చూసుకోండి, ఎందుకంటే గ్లాస్ టచ్ అయితే మళ్ళీ గ్లాస్ అంతా కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలా ఒక చిన్న డ్రాప్ వేసి జస్ట్ ఇలా మూమెంట్ ఇవ్వండి. బట్ ఇక్కడ దీనివల్ల ఏంటంటే ఇక్కడ స్ప్రింగ్ మంచిగా ఇది లైఫ్ అనేది పెరుగుతుంది. ఓకే, ఫ్రేమ్ రెండు చేతులతో పెట్టుకొని రెండు చేతులతో తీయడం వల్ల మీకు ఫ్రేమ్ యొక్క లైఫ్ పెరుగుతుంది. అట్ the same time ఈ ఫ్రేమ్ యొక్క స్ప్రింగ్స్ ఉంటాయి కదా, ఇక్కడ స్ప్రింగ్స్ ఉంటాయి, ఈ స్ప్రింగ్లో ఒక్కొక్క డ్రాప్ వేయడం వల్ల ఈ స్ప్రింగ్స్ కూడా హెల్తీగా ఉంటుంది, కొంచెం లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. ఓకే, ఈ 2 స్టెప్స్ చాలా ఇంపార్టెంట్. తర్వాత మీరు ఇక్కడ గ్లాస్ విషయానికి వస్తే ఈ గ్లాస్ వచ్చేసి ఈ ట్రే, ఈ స్ప్రే ఒకటి స్ప్రే పెట్టుకోండి. స్ప్రే క్లీనింగ్ స్ప్రేస్ దొరుకుతాయి మనకి. ఈ క్లీనింగ్ స్ప్రేస్ మనకు ఉంటాయి. లేదు ఈ స్ప్రే లేని వాళ్ళు ఏంటంటే ఏదైనా వాటర్ కూడా అప్లై చేయొచ్చు. ఓకే, ఈ స్ప్రే ఖచ్చితంగా మీరు 2 హ్యాండ్స్ ఇట్లా ఇట్లా బోత్ సైడ్ స్ప్రే చేయండి. బోత్ సైడ్ స్ప్రే చేసి చిన్న క్లాత్, సిల్వర్ క్లాత్, మంచి సాఫ్ట్ పనియన్ టైప్ క్లాత్ లాంటివి తీసుకొని ఇలా క్లీన్ చేసుకోండి. రెండు వైపుల నుంచి కూడా క్లీన్ చేసుకోండి. ఇలా బోత్ సైడ్స్ ఇలా చేసుకోవాలి. ఎందుకు మరి స్ప్రే ఎందుకు డైరెక్ట్గా ఎందుకు క్లీన్ చేయొద్దు అంటే ఆల్రెడీ గ్లాసెస్ పైన కొంచెం డస్ట్ పార్టికల్స్ ఉంటాయండి. ఎంత హై క్వాలిటీ అయినా కానీ డస్ట్ పార్టికల్స్ ఆల్రెడీ పడిన తర్వాత మళ్ళీ ఈ క్లాత్ మనం అప్లై చేసి క్లీన్ చేసేటప్పుడు ఈ క్లాత్కి అండ్ ఈ లెన్స్కి మధ్యలో డస్ట్ ఉండిపోయి అది రబ్ అయిపోయి స్క్రాచెస్ వస్తుంది అన్నట్టు. ఒకవేళ మంచి క్వాలిటీ అనుకోండి కొంచెం కొంచెం లైఫ్ వస్తుంది అనుకోండి, but normal quality basic quality తీసుకుని త్వరగా ఖరాబ్ అయిపోతుంది అన్నట్టు. సో అందుకని ఖచ్చితంగా ఈ స్ప్రే కానీ క్లీన్ వాటర్ కానీ అప్లై చేసి మీరు ఇలా ఈ విధంగా మనం చేసుకోవాలి. ఓకేనా? సో ఇదండి గ్లాస్ విషయానికి వస్తే ఇదండి. తర్వాత ఈ నోస్ ప్యాడ్స్ కూడా ఉంటాయండి. ఓకేనా? ఈ మెటల్ వాటికి నోస్ ప్యాడ్స్ ఉంటాయి. అదే ఇట్లా షెల్ ఫ్రేమ్స్ అనుకోండి, షెల్ ఫ్రేమ్స్కి నోస్ ప్యాడ్ ఏమి ఉండదు. బట్ ఈ మెటల్ ఫ్రేమ్స్కి వచ్చే వరకు నోస్ ప్యాడ్స్ ఉంటాయి. ఈ నోస్ ప్యాడ్స్ కూడా ఎవ్రీ టైం ఇప్పుడు ఇట్లా వైట్గా ఉన్నాయి కదా, వైట్గా ఉన్నాయి, కొంచెం మనం కలర్ చేంజ్ అయిన తర్వాత మనము చేంజ్ చేసుకోవడం మంచిది. బట్ కలర్ చేంజ్ అంటే కొంతమంది బొట్టు పెట్టుకునే అలవాటు ఉంటుంది, అప్పుడు వాళ్ళకి త్వరగా కలర్ చేంజ్ అవుతుంది. అట్లా కలర్ చేంజ్ కాగానే చేంజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే మీరు ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఇప్పుడు కొన్న తర్వాత మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇట్లా సాఫ్ట్గా ఉంటుందండి ఇట్లా. ఓకే, నోస్ ప్యాడ్ ఎప్పుడైతే మీరు వాడుతుంటే ఇది హార్డ్గా ఉందనుకోండి, అప్పుడు చేంజ్ చేసుకోవడం ట్రై చేయండి. ఓకేనా? సో అదండి, ఇది చేంజ్ చేసుకుంటే ఇలా హార్డ్ ఉన్నప్పుడు మనం చేంజ్ చేసుకుంటే ఏంటంటే మనకి నోస్ పైన ఎక్కువ రబ్బు లాగా ఇట్లా స్క్రాచ్ లాగా అట్లాంటిది ఏమి ఉండదండి. ఓకేనా? అలా చేసుకోండి. సో అదండి, చాలా ఇవి మేజర్ ఇంపార్టెంట్ థింగ్స్. ఇంకా మరిన్ని విషయాలు మనం గ్లాసెస్ మెయింటెనెన్స్ విషయంలో కూడా ఇంకా కొన్ని టిప్స్ నేను ఫ్యూచర్లో మీకు చెప్తాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చి ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all. Bye.